రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9-10 వచనాలు. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. 13వ వచనం. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. కాబట్టి చదువుకున్న వాక్య భాగాలను మనం గమనించినట్లయితే రక్షణకు అవసరమైన ప్రాముఖ్యమైన విషయాలు మనకు తెలియబడతాయి. ఏమిటి అవి అంటే చూడండి, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొనుట, మృతులలో నుండి ఆయనను దేవుడు లేపాడని హృదయమందు విశ్వసించుట జరగాలంటే విశ్వాసము, నమ్మిక. అట్లాగే ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయాలి. ఈ అనుభవాలు క్లుప్తంగా ఈ అనుభవాలన్నింటినీ జ్ఞాపకం చేస్తాను చూడండి. మొదటిదిగా మారు మనసు పొందాలి. రెండవదిగా సువార్తను విశ్వసించాలి. మూడవదిగా పాప క్షమాపణ అనుభవంలోనికి రావాలి. నాలుగవదిగా బాప్తిస్మము పొందాలి. ఐదవదిగా పరిశుద్ధాత్మ అను వరమును పొందుట ద్వారా మనము రక్షణ అనుభవంలోనికి వస్తాం. మనము నూతన జన్మ అనుభవంలోనికి వస్తాం. మనము తిరిగి జన్మించిన అనుభవంలోనికి వస్తాం. దీనితో రక్షణ కార్యము మన జీవితంలో ప్రారంభమయ్యింది అనే విషయాన్ని గుర్తిస్తాము. కాబట్టి ఇప్పుడు జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న విషయం ఏంటంటే, ఇక్కడ ఆ రక్షణకు అవసరమైన రిక్వైర్మెంట్ కూడా ఇంకొకటి కూడా చెప్తారు చూడండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం 10వ వచనం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేయును. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు. అంటే రక్షణార్థమైన మారు మనసు రావడానికి కారణం ఏంటంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం. అంటే ఎప్పుడైతే మనము మన పాపాన్ని మనము గుర్తించి మన పాపము నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువు కల్వరి శిలువలో చేసిన ఆ క్రయాన్ని, ఆయన మన కొరకై చేసిన ఆ క్రయాన్ని గుర్తిస్తామో, నిశ్చయముగా మనము దైవ చిత్తానుసారమైన దుఃఖంలోనికి వెళతాము, దుఃఖపడతాము. పాత జీవితాన్ని బట్టి, రోత జీవితాన్ని బట్టి, గతంలో జీవించిన పాప సంబంధమైన స్వభావాన్ని బట్టి దుఃఖించడంతో పాటు దానిని తీసివేయటం కోసం యేసు ప్రభు వారు చెల్లించిన క్రయము, అవమానము, దూషణ, కొరడా దెబ్బలు, తల మీద ముళ్ళ కిరీటము, కల్వరి శిలువలో కల్వరి శిలువలో బల్లెపు పోటు, శరీరం అంతా దున్నబడే ఆ స్థితిని గుర్తించినట్లయితే నిశ్చయముగా దుఃఖము పొర్లుకొస్తుంది. ఆ విధమైన దుఃఖము కూడా కలుగుతుంది రక్షణానుభవంలోనికి వచ్చినట్లయితే. కాబట్టి ఇవి వివిధ రకాలైన అనుభవాల ద్వారా మనం రక్షణలోనికి వచ్చినట్లయితే నిశ్చయముగా ఆ రక్షణ అనుభవాన్ని మనము అద్భుతంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. రక్షణ అనుభవాన్ని గుర్తిస్తాము. ఆ రక్షణ అనుభవము, ఈ విధమైన రక్షణ అనుభవంలోనికి వచ్చిన విశ్వాసి శక్తివంతుడుగా ఉంటాడు. దేవుని కోసం రోషంగా ఉండాలనుకుంటాడు. నీతివంతమైన జీవితము, ప్రత్యేకపరిచిన జీవితము, అట్లాగే పరిశుద్ధమైన జీవితము, దేవుని కొరకై ప్రత్యేకించిన జీవితాన్ని కలిగి ఉండాలి అనే నిశ్చయతలోనికి రావడానికి అవకాశం ఉంది. ఆ విధమంగా రక్షణ అనుభవంలోనికి వచ్చిన తరువాత అది ప్రారంభం అన్నమాట. దీనినే నీతిమంతులుగా తీర్చబడుట అంటాము. దీనినే మొదటి దశగా చెప్పడం జరుగుతుంది. దీన్నే పరిశుద్ధ పరచబడుట అని చెప్పడం జరుగుతుంది. దీన్నే జస్టిఫికేషన్ అంటారు. ఈ విధంగా రక్షణ అనుభవంలోనికి రావటంతో ప్రారంభమైన మనము ఆ తర్వాత రక్షణలో కొనసాగాలి. ఆ తర్వాత రక్షణ కొరకై ఎదురు చూసి రాకడలో ఎత్తబడాలి. కాబట్టి ఈ విధమైన అనుభవం లేకపోయినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనం రక్షించబడ్డాము అనే అనుభవం ఉన్నా కూడా ఆ రక్షణలో లోతైన అనుభవంలో రక్షణ లేనట్లయితే విశ్వాస జీవితం అనేది పటిష్టంగా ఉండదు. కాబట్టి ఇప్పుడు తెలుసుకున్న వాక్య భాగాలను బట్టి ఇంకా రక్షణలో బెటర్మెంట్ రావడానికి అవకాశం ఉన్నట్లయితే మనము ఆ విషయాలను మనము సరిచేసుకొని నిజమైన రక్షణ అనుభవంలోనికి వచ్చి రాకడ కొరకు ఎదురుచూచి రాకడ ద్వారా పొందే స్వాస్థ్యాన్ని పొందినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడు తన వాక్యమును దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో వందనాలు, స్తోత్రాలు. దేవా, మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమైన మాటలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ప్రభువా, మేము రక్షింపబడ్డాము. మరింత రక్షణ అనుభవంలోనికి వెళ్ళటానికి మాకు సహాయం చేయమని వేడుకుంటూ విన్న ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.